మంథని ప్రాంతాన్ని విజ్ఞాన కేంద్రంగా తీర్చిదిద్దామంటే ఏంటో మంత్రి జవాబు చెప్పాలని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు ప్రశ్నించారు. సోమవారం మంథని పట్టణంలో అసంపూర్తిగా నిలిచిపోయిన జేబీఎస్ బాలుర పాఠశాలను ఆయన సందర్శించి పరిశీలన చేశారు. ఈ సందర్భంగా పుట్ట మధు మాట్లాడుతూ ఇటీవలే మంథనిలో ఓ IT company office ప్రారంభోత్సవం సందర్భంగా మంథని ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రాంతాన్ని విజ్ఞాన కేంద్రంగా ముందుకు తీసుకువెళ్లడమే నా అడుగు, నా ఆలోచన అన్నారని, పిచ్చి కుక్కల్లా మురిగే వాళ్ల కోసం కాదంటూ మాట్లాడాడని మధు తెలిపారు. మంథని ఎమ్మెల్యే మొదటిసారి ఎమ్మెల్యేగా అయినట్లు, ఇప్పటి వరకు ఎమ్మెల్యే పదవంటే తెలియనట్లుగా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. ప్రభుత్వాన్ని, పాలకులను ప్రశ్నించే వారిని వీధి కుక్కలంటూ మాట్లాడడం ఎమ్మెల్యే అవివేకానికి నిదర్శనమన్నారు. తన ఉపన్యాసాల్లో మంథని స్కూళ్లను, కళాశాలను తీర్చుకోవచ్చని గొప్పలు చెప్పుకుంటున్నారని, మంథని తీసుకొచ్చిన జేఎన్టీయూ, ఐఐటీలలో మంథని విద్యార్థులకు ఏం ప్రయోజనం చేకూరుతుందని ఆలోచన చేయాలన్నారు. జేఎన్టీయూ, ఐఐటీలో కౌన్సిలింగ్ జరిగితే ఎక్కడెక్కడో విద్యార్థులు వచ్చి చదువుకుంటారో తప్ప మంథని విద్యార్థులకు ప్రత్యేక కోటా ఉంటుందా అని ప్రశ్నించారు.
మంతిని ఎమ్మెల్యే గమనించాలని నేను ఆయనను కోరుతా ఉన్నాను. ఆయన స్టేజీలెక్కి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటే ఈయనకన్నా చదువుకున్న వాళ్ళకన్నా మా బీసీ బిడ్డలు చాకలి వాళ్ళు నయమని ఆ రోజులలో చెప్పిన విషయం వాళ్ళకు గుర్తుకొస్తూ ఉన్నది. ఎందుకంటే ఆయన ఇవ్వాలనే ఎమ్మెల్యే అయినట్టు, అసలు ఇంతకుముందు ఆయనకు ఎమ్మెల్యే అంటే పదవే తెలియనట్టు ఆయన మాట్లాడడం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నది. ఆయన మొన్న ఇక్కడ ఏదో ఒక ఐటీకి సంబంధించినటువంటి ఆఫీస్ ఓపెన్ చేస్తూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడండి. ఆయన స్టేట్మెంటే నేను చూపిస్తున్నా. ఏమంటాడు ఆయన? ఈ ప్రాంతం ఒక విజ్ఞాన కేంద్రంగా ముందుకు తీసుకెళ్ళడానికి నా అడుగు, నా ఆలోచన అంటాడు. పిచ్చి కుక్కల్లాగా ఒర్రే వాళ్ళ కోసం కాదు అంటున్నాడు. పిచ్చి కుక్కలు ఎవరంటే చదువుకొని ఒక మాజీ స్పీకర్ కొడుకై ఉండి ఒక ప్రతిపక్షానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి మీద, ఒక నాయకుని మీద గంజాయి పెట్టేయడానికి ఆలోచన అయితే ఏదైతే చేసినావో అది నీకు వర్తిస్తుంది. కనుక మాట్లాడిన వాళ్ళను పిచ్చి కుక్కలని మాట్లాడడము, నీలాగా గంజాయి పెట్టి వాళ్ళ కుటుంబాలను మొత్తానికి మొత్తానికి నాశనం చేయాలని ఎవ్వరు చూడడం లేదు. అది నువ్వే చూసినావు, రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్నది. నువ్వు కేసు, నీ మీద కేసు బుక్ అయింది. కనుక ఇవాళ నువ్వేమంటున్నావు? విజ్ఞాన కేంద్రంగా తీర్చిదిద్దామంటున్నావు. నేను ఇక్కడ జేబీఎస్ స్కూల్ దగ్గర నిలబడి ఉన్నా. ఏదో మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఊరు మన బడిలో దీన్ని శాంక్షన్ చేసి పూర్తి చేసినాం. కనీసం ఇక్కడ ఒక బాత్రూమ్ కట్టించి దీనికి కలర్లు వేసి ఈ పిల్లలకి ఇది ఉపయోగంలోకి తీసుకురావడానికి కనీస ఆలోచన లేని జ్ఞానహీనుడివి నువ్వు. ఇంకా జ్ఞాన కేంద్రంగా ఏం తయారు చేస్తావు నువ్వు?
కనుక ఎమ్మెల్యే గారు, మీరు 17 నెలలైంది, రెండో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. మీరు మంత్రి అయిన తర్వాత రెండో సంవత్సరం విద్యా సంవత్సరం ఏది జూన్ 12 నుంచే క్లాసులు ప్రారంభమైంది. కనీసం ఈ స్కూళ్ళు మీరు పిల్లలకు అందుబాటులోకి తీసుకురాలేదు. ఏం విజ్ఞాన కేంద్రంగా చేస్తావు నువ్వు? నువ్వు విజ్ఞానవంతును అనుకొని నీ అంత అవివేకులు లేడనేది ఈ సమాజం గమనించాలి. 80,000 మంది గమనించినప్పటికీ ఇంకా కొంతమంది నీ మాటలకి, నీ చేష్టలకి కొంతమంది ఏదైతే ఆలోచనలోకి రాలేకపోతున్నారో వాళ్ళ విజ్ఞానం కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం. మాట్లాడితే ఉపన్యాసాలు ఇచ్చుడు, విజ్ఞాన కేంద్రంగా చేస్తానుడు. నీలాగా గంజాయి కుట్ర చదువుకోని వాడు చేయడు. నీలాగా ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా చేయరు. కానీ నువ్వు ఒక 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 వ్యక్తి మీద నీకు 20 సంవత్సరాలు సేవ చేసి నీకు అన్నం పెట్టినటువంటి కిషన్ రెడ్డి గారి మీద నువ్వు ఏదైతే గంజాయి పెట్టే కుట్ర చేసినావో అంతకన్నా నీచమైన వ్యవస్థ ఈ భారతదేశంలో ఏ నాయకుడు చేయడు. నువ్వు చేసిన విషయాన్ని మర్చిపోతున్నావు. అంటే ఎదుటి వాళ్ళకి ఏం అర్థం కాదు, నేనేది చెప్తే అదే వింటారు, నమ్ముతారు.